ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభుదయం అందరికీ ప్రైజ్ అండి. బాగున్నారా? ఎదురు వాగ్దానము సామెతల గ్రంథము పన్నెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనము, నీతిమంతునికి ఏ ఆపదయు సంభవింపదు. ఉదయకాల సమయంలోనే మనము నీతిమంతులుగా ఉంటే దేవాతి దేవుడు ఏమని చెప్తున్నారంటే ఏ ఆపద కూడా మనకి సంభవింపదు అని దేవుని యొక్క వాక్యలేఖనాలు చెప్తున్నాయండి. కానీ మరొక దగ్గర రా రాయబడి ఉంటుంది ఏమనంటే నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు అని. ఏడు సార్లు పడిపోయినా కూడా మరలా తిరిగి లేస్తారు అని అక్కడ మరొక చోట రాయబడి ఉంటుంది. అంటే దేవుని యొక్క వాక్యలేఖనాలు చెప్తున్నది నిజమేనండి. ఎందుకంటే మన నీతిమంతులుగా యథార్థంగా ఉంటే మనకు ఆపదలు వస్తాయి, రాక మానవు. కానీ వాటి నుండి తట్టుకునే శక్తిని, వాటి నుండి తప్పించుకునే శక్తిని, వాటి నుండి విడిపించబడే శక్తిని దేవుడు మనకి దయచేస్తారండి. కాబట్టి ఎప్పుడు కూడా ఆయన మీద మనం ఆధారపడినప్పుడు, ఆయన వైపు మనం చూస్తున్నప్పుడు, ఆయనకు మొరపెడుతున్నప్పుడు దేవుడు ఖచ్చితంగా మన జీవితంలో కార్యం చేసి తన నామాన్ని ఆయన మహింపరచుకుంటారు. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవుడా, సజీవం గల దేవుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయా, మేము నీతిమంతులుగా యథార్థవంతులుగా జీవించే భాగ్యం మాకు దయచేయండి. అయా, మాకు మీ సహాయం చేసి నీ కృప చూపించి మీ నామాన్ని గణపరచుకోవాల్సిందిగా వేడుకుంటూ నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.